అమ్మ తిట్టిందనో, నాన్న కొట్టాడనో, ఎగ్జామ్ ఫెయిల్ అయ్యామనో, బెట్టింగ్ యాప్స్లలో డబ్బులు పోగొట్టుకున్నామనో, లేక లవర్ చేతిలో మోసపోయామనో ఏదో ఒక కారణంతో ఆత్మహత్య చేసుకుంటున్న వాళ్ళు, ముఖ్యంగా యువత, మీకోసమే ఈ వీడియో. మోటివేషన్ వీడియోస్ పెరుగుతున్నా ఆత్మహత్యలు తగ్గడం లేదు. అందుకే లైవ్లో జరుగుతున్న ఒక మహా పోరాటంలో నా కళ్ళకు కనిపిస్తున్న ఒక గొప్ప యోధుడి ధైర్యాన్ని తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. ఆయన అడుగు పెడితే ఆనందంతో అడుగులో అడుగు కలిపేందుకు సిద్ధమయ్యే సైన్యంతో నేలపై ఒక సముద్రమే తయారవుతుంది. ఆయన మాట్లాడితే పోలేరమ్మ జాతరలో పూనకంతో ఊగే పోతురాజుల్లా ఎర్రకొండవాళ్ళను గాల్లోకి తిప్పుతూ జెండాలో పొగరును కళ్ళల్లో చూపిస్తారు. ఆయన ఒక కదిలే సైన్యం, నిజాయితీతో అండగా నిలిచే నిలువెత్తు మంచితనం, అభిమానులు ముద్దుగా పిలుచుకునే పవర్ స్టార్ pawan kalyan, janasena అధినాయకుడు. నటనలో ఫేడయ్యి రాజకీయంలోకి వచ్చేవాళ్ళు ఒక రకం, కానీ సినీ రంగంలో తారాస్థాయి చరిష్మాతో ఉన్న సమయంలో ఆశేష అభిమానులను చూసుకుని జనాలకు మంచి చేయాలనే తాపత్రయంతో అన్నీ వదిలేసి రాజకీయంలోకి అడుగుపెట్టడం మరో రకం. అలాంటి సాహసాన్నే పవన్ కళ్యాణ్ గారు చేశారు. రెండు చోట్ల బరిలో నిల్చున్నారు, రెండు చోట్ల ఓడిపోయారు. నేననుకున్నాను ఆయన బాధతో కుమిలిపోతున్నారా, ఎంతమంది అభిమానులున్నా గెలవలేకపోయానని విలవిల్లాడుతున్నారా అని నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాని ఒక ధైర్యవంతుడికి ఉండే పొగరు చావుని మించి ఉంటుంది. ఓడిపోవడం ఆయన తప్పు కాదు, పారిపోవడం తప్పు. ఆ తప్పు ఆయన ఎప్పుడూ చేయలేదు. రెండు చోట్ల ఓడిపోయినా అదే రోజు ప్రెస్ ముందుకు వచ్చిన ఆ ధైర్యం కదా మన జనరేషన్కి ఇన్స్పిరేషన్ కావాలి. చిన్న చిన్న విషయాలకు చావాలనే ఆలోచనతో ఉన్న వ్యక్తులకు ఇలాంటి నాయకుని ధైర్యం కదా కొత్త ఊపిరినిస్తుంది. ఓడిపోయారు సరే, అలా అని రాజకీయానికి దూరంగా ఉన్నారా? రాజకీయ చదరంగం అనే యుద్ధంలో ఆయన వెనుకంజ వేశారా? లేదు. గెలిచిన నాయకుల కంటే ప్రజలతో ఎక్కువ మమేకమయ్యారు. వారి కష్ట సుఖాలలో తన సొంత డబ్బులు కోట్లు ఖర్చు పెట్టారు. ఎవరున్నారండి ఈ రోజుల్లో తన సొంత డబ్బు కనీసం ఒక వెయ్యి రూపాయలైనా ఖర్చు పెట్టేవాళ్ళుంటే చూపించండి చూద్దాం. తనపై విమర్శల బాణాలు సంధిస్తున్న ముద్రగడ కూతురు janasena party సభ్యత్వం కోసం వస్తే ఆయన చూపించిన ఔన్నత్యం రాజకీయ నాయకుడిగా కాదు, మనిషిగా ఎంతో ఉన్నతమైన స్థానాన్ని పొందారు. ఇదంతా చేసింది దేనికి? డబ్బు కోసమా? ఆయన ఒక్క యాడ్ చేస్తే వందల కోట్లు తీసుకునే శిఖరాగ్రస్థాయి ఆయన స్థానం. అలాంటి వ్యక్తి పిఠాపురం అనే ఊరిలో ఎమ్మెల్యేగా పోటీ చేయడం మన అదృష్టం.
మన అదృష్టాన్ని ఏదో ఒక చిన్న కారణంతో దూరం చేసుకోకండి. ఎందుకంటే ఆ వ్యక్తి గెలిస్తే నీ జేబులోనో నా జేబులోనో పది రూపాయలు దొబ్బేసే రకం కాదు. పంతానికి పోయి తన డబ్బును ఖర్చు పెట్టి నియోజకవర్గానికి మంచి చేసే మనిషి, కేంద్రంతో మంచి సంబంధాలున్న వ్యక్తి. అలాంటి గొప్ప వ్యక్తిని అసెంబ్లీకి పంపించలేకపోతే ఈసారి మనం చేసే తప్పు చారిత్రాత్మకమైన తప్పిదంగా చరిత్రలో నిలిచిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు వేసే ఓటు నీ సంతోషంతో పాటు నీ కుటుంబం సంతోషం కోసం, నీ ఊరి అభివృద్ధితో పాటు నీ నియోజకవర్గం అభివృద్ధి కోసం, పింఛను కోసం కాదు, పిల్లల భవిష్యత్తు కోసం, ఉచితాల కోసం కాదు, ఉపాధి కోసం, రాజకీయ నాయకులను పోషించడం కోసం కాదు, రోడ్ల కోసం, సవాల మీద రాజకీయాలు చేయడం కోసం కాదు, సంక్షేమం కోసం, రౌడీలకు అండగా నిలబడడం కోసం కాదు, రాజధాని కోసం, ఉన్మాదులను భరించడం కోసం కాదు, ఉద్యోగాల కోసం. మొత్తంగా నువ్వు గుండెల నిండా ఆత్మాభిమానంతో నీ కుటుంబంతో ధైర్యంగా బ్రతకడం కోసం. జై హింద్.